అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు రోటీస్లోకైనా చపాతీస్లోకైనా ఇంకా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని ఈ విధంగా నానబెట్టేసుకోవాలి హాఫ్ అన్ అవర్ ముందు. ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ తీ బీరకాయ తీసుకొని ఈ విధంగా పైన పీల్ తీసుకొని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక జార్ తీసుకొని రెండు టమోటాలు కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమోటా అనేది కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ముందుగా చేసుకున్న పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, కొబ్బరి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి ఈ మసాలాలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారం అనేది వాడాను. ధనియాల పౌడర్ టూ టీ స్పూన్ తీసుకొని ఈ విధంగా మసాలాలన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అడక్కొంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న పచ్చిశనగపప్పుల్ని ముందుగానే వేసేయాలి. వేసి ఈ విధంగా మసాలాలన్నీ ఈ పచ్చిశనగపప్పుకి బాగా పట్టేటట్టు ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. కల్లుప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ పచ్చిశనగపప్పు అనేది ముందుగానే వేస్తే కొంచెం ఉడుకుతుందండి, అందుకే ముందుగానే వేసుకోవాలి. ఆ తర్వాత టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ పప్పుని ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని వాటర్ అనేది వేసి మూత అనేది పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడి శనగపప్పు అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. కావాలంటే ఒకసారి టచ్ చేసుకోండి. ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా కుక్ అయిపోవాలి. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగుంటుంది రెండు కాంబినేషన్లు. ఈ విధంగా మసాలా కర్రీ చేసుకుని తింటే చపాతీస్లోకైనా రోటీస్లోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకి, బీరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుని ఆ తర్వాత కావాలంటే ఒక గ్లాస్ వాటర్ వేయచ్చు, లేకుంటే ఇట్లాగే పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే గ్రేవీ అనేది దగ్గర పడి బీరకాయ ముక్కలు అనేవి ఉడికిపోయి ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్లో గరం మసాలా అనేది ఒక టూ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా వేసి ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా గ్రేవీ కొంచెం దగ్గర పడాలి అనుకుంటే ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. లేకుంటే ఈ విధంగానే సర్వ్ చేసుకుంటే సర్వ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను ఉడికించుకుంటున్నాను ఫైవ్ మినిట్స్ దాకా. ఈ విధంగా గ్రేవీ అనేది దగ్గర పడిపోయింది. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడి బీరకాయ పచ్చిశనగల మసాలా కూర రెడీ అండి. చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.